గుడ్ మార్నింగ్ అందరికి కూడా నమస్కారములు. ఇరవై మూడు ఆరు ఇరవై నాలుగు సండే వీక్లీ అంశం ఏంటంటే, ఇక్కడ తెలంగాణలో తెలంగాణ ఎక్స్ సీఎం కేసీఆర్ పార్టీ, అదేవిధంగా బీఆర్ఎస్ ఖతం అయిపోతూ ఉంది. దాని గురించి విశ్లేషణ. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ కూడా పతనమైంది. దీని గురించి అసెంబ్లీ సమావేశాలు ఏపీలో జరుగుతున్నాయి. అదేవిధంగా కేసీఆర్ యొక్క మంతనాలు, బాల్కా సుమన్ యొక్క హల్చల్లు, ఇవన్నీ కూడా మనం ఈరోజు విశ్లేషణ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణలో గురించి మాట్లాడితే, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆ మాజీ స్పీకర్ ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకోవడం జరిగింది. బన్స్ బన్స్వాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రస్తుత బీఆర్ఎస్ ఎమ్మెల్యే. ఇక ముఖ్యంగా ఆయన ఎందుకు పార్టీలోకి వచ్చాడు అనే అంశం ఆయన మాట్లాడుకుంటూ, నేను కాంగ్రెస్లో ఉన్నాను, తర్వాత టీడీపీలో ఉన్నాను, తర్వాత బిఎస్ బీఆర్ఎస్లో ఉన్నాను, మళ్ళీ కాంగ్రెస్కి వెళ్తూ ఉన్నామని చెప్పి ఆయన చెప్పడం. గతంలో పోయినటువంటి కేశవరావు కూడా ఇదే పదాలు చెప్పడం. వీళ్ళంతా కూడా తమ భవిష్యత్తు కుమారులకు, కుమార్తెలు కూడా నెక్స్ట్ భవిష్యత్తు.